మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ Bommireddy Lakshmireddy, Gopikrishna constructions building material contractor, Darsi.
Y S R Congress party Darsi assembly M L A అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి Darsi మండలం జముకులదిన్నె గ్రామంలో ఈరోజు చేపట్టిన ఎన్నికల ప్రచారానికి గ్రామ ప్రజలు పోటెత్తారు. మాజీ ఎంపీటీసీ గోరంట్ల చినకోటేశ్వరరావు, సర్పంచ్ సత్యనారాయణ ఆధ్వర్యంలో చేపట్టిన ప్రచార కార్యక్రమానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ పాల్గొన్నారు. ఈ నెల పదమూడున జరిగే సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఓటర్లను అభ్యర్థించారు. పెద్ద సంఖ్యలో గ్రామస్తులు ప్రచార కార్యక్రమానికి తరలి రావడంతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది.
ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలిచినామా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండ. చంద్రబాబు కనుమరుగేరా పులివెందుల అనదే.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా, సిద్ధమని యుద్ధాన్ని ప్రకటించేరా.
పద్మ వ్యూహంలో చెప్పుకునే వారి బాణాలకు బలైపోవడానికి ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, ఇక్కడ ఉన్నది అర్జునుడు. కూలినాలి చేసుకునే పీడిత తాడిత జనులకు అండగా నిలిచున్నవి నవరత్న పథకాలు. బడులు మారెరో, అమ్మఒడి పథకముతో బతుకు మారెరో.
పులివెందుల పులిబిడ్డ బయలుదేరరా,
వెళ్ళాలి, ముందుకు పోవాలి. కూటమిగా వచ్చిన గుంపులుగా కూడిన రాజన్న బిడ్డలో భయమన్నది లేదురా.
భయమన్నది లేదురా, భయమన్నది లేదురా.
ముందుకు పోవాలి, బండి ముందుకు పోని. పన్నినా డీజే ముందుకు పోని. అరే పెద్దందాల అందానికి జట్టు కట్టి తీరుతాము, చంద్రబాబు కూటమికి కోరి కట్టి తీరుతాం.
కోరి కట్టి తీరుతాం, కోరి కట్టి తీరుతాం.
అరే రాబోయే ఎన్నికల్లో గెలుపు మనదిరా, ఆంధ్రదేశ ప్రజలంతా జగన్ వైపురా.
D J Naresh Rock Mix.
అభివృద్ధికి పెద్ద దిక్కు మన జగనన్న, అన్నదమ్ముల కన్న కొడుకు మన జగనన్న, పల్లెలకు పట్టు కొడుకు మన జగనన్న, కడుపేదల కంటి పాప మన జగనన్న, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న.
ఏ పుట్టలతో మీరంతా ఒక్కటయ్యి వచ్చిన లక్షలాది ప్రజల అండ శివన్నకు ఉందిగా.
జై జగన్. ఈరోజు జముకులదిన్నె గ్రామానికి వచ్చేసినప్పుడు మండు టెండ కూడా లెక్క చేయకుండా మా రామ ఒక్క నిమిషం, మండు టెండ కూడా లెక్క చేయకుండా మాతో పాటు అడుగులో అడుగు వేసి, ముఖ్యంగా మహిళా లోకం మొత్తం మా కోసం జగన్మోహన్ గారి మీద ప్రేమతో అభిమానంతో ఈ రాష్ట్రంలో జగన్ వచ్చిన తర్వాత పేదవాళ్ళందరికీ, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరి కోసం, ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరికీ, మైనార్టీల కోసం అలుపెరగని పోరాటం చేసి, అంతకుముందు పేదవాళ్ళకి గత గవర్నమెంట్లు ఏమీ సహాయం చేయనప్పటికీ కూడా ఈ రాష్ట్రంలో పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని జగన్మోహన్ గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, రైతులు ఏ విధంగా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, నా పేదవాళ్ళకి ఏ సహాయం చేయాలని చెప్పేసి ముఖ్యంగా రైతులందరి కోసం ప్రతి గ్రామంలో సచివాలయాలు, ఆర్పీకేలు పెట్టి గతంలో ఎరువులు కావాలన్నా విత్తనాలు కావాలన్నా బ్లాక్ మార్కెట్లో కొనుక్కునే పరిస్థితి ఉంది. జగన్ వచ్చిన తర్వాత ఆర్పీకే ద్వారా సచివాలయాల ద్వారా మీకు ఏం కావాలన్నా, ఏ విత్తనాలు కావాలన్నా, ఏ ఎరువులు కావాలన్నా బ్లాక్ మార్కెట్ లేకుండా డైరెక్ట్గా మీ ఇంటికి అన్ని విత్తనాలు ఎరువులు వస్తున్నాయంటే అది ఓన్లీ జగన్మోహన్ పుణ్యం అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా పేదవాళ్ళకి ముఖ్యంగా అండగా ఉండాలని జగన్మోహన్ అంతకుముందు పాదయాత్రలు కానీ ఓదార్పు యాత్రలు తిరిగినప్పుడు చాలా గ్రామాల్లో పేదవాళ్ళు ముఖ్యంగా గుడిసెల్లో బతుకుతున్నారు. వాళ్ళకి ఇబ్బంది లేకుండా గుడిసెలేని రాష్ట్రం చేయాలని ప్రతి ఒక్కరికి అర్హులైన ప్రతి పేదవాళ్ళ పదహారు వేలు చేస్తూ ఈబీసీ నేస్తం కానీ ఆసరా కానీ ఇన్ని పథకాలు కూడా ఎలక్షన్లో మేనిఫెస్టోలో పెట్టినవి కాకుండా అవన్నీ అమలు పరుచుకుంటూ కొత్తవి కూడా ఓసీల్లో కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఈబీసీ నేస్తం ఇవ్వాలని చెప్పేసి వాళ్ళందరూ అకౌంట్లో డబ్బులు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా జగన్ మొదటి నుంచి కూడా ఒకటే చెప్తాడు, పేదవాళ్ళకి సహాయం చేయాలి, కులాలకి మతాలకి పార్టీలకు అతీతంగా సహాయం చేయాలి. ఈ రాష్ట్రంలో జగనన్న ద్వారా, జగనన్న గవర్నమెంట్ ద్వారా, జగనన్న గవర్నమెంట్ ద్వారా ప్రతి పథకానికి పార్టీలకు అతీతంగా ఇస్తున్నారంటే జగన్మోహన్ గారు ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ, అభిమానం. చాలా మంది చెప్తా ఉంటారు ఇవంతా గవర్నమెంట్ ఇస్తుందని. గత ప్రభుత్వాలు ఎన్ని పథకాలు లేవుగా, ఈ ఓన్లీ జగన్మోహన్ గారి ప్రభుత్వంలోనే వస్తున్నాయి. మళ్ళా ఈ పథకాలన్నీ కొనసాగించాలంటే మళ్ళా మీ అందరి ఆశీస్సులు జగన్మోహన్ గారి ప్రభుత్వం మీద ఉండాలి. మీ అందరి ఆశీస్సులు దీవెనలు నా మీద ఉంటే జగన్మోహన్ గారు మళ్ళా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చుంటారు. మీ అందరి సహకారంతో మళ్ళా నా ఎమ్మెల్యే అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఈరోజు ఇంత మండుటెండను కూడా మన యాప చెట్టు నీడలో మనం ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాప చెట్టు లాంటిది. ఈ నీడ మనకు అవసరం, మన పేదవాళ్ళకు అవసరం, మన బడుగు బలహీన వర్గాలందరి కోసం. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ ఎక్కువగా ఉన్నారు. పేదవాళ్ళకు సహాయం చేసే ప్రభుత్వం మన ప్రభుత్వం. పెత్తందారులకు సపోర్ట్ చేసేది వేరే ప్రభుత్వం. గతంలో ఎన్ఆర్జీసీ పథకాల ద్వారా ఎన్నో డబ్బులు మాత్రం వాళ్ళ కార్యకర్తలు తినేస్తే, మనం ఎన్ఆర్జీసీ ఫండ్స్ ఏం చేసాం? ఆర్బీకే కట్టాము, సచివాలయం కట్టాము, పాల కేంద్రాలు కట్టాము, డిజిటల్ లైబ్రరీలు కట్టాము. ఇవన్నీ కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన గ్రామం డెవలప్ అవుతుంది. కాబట్టి అటు సంక్షేమం అటు అభివృద్ధి రెండు కళ్ళలాగుండి పేదవాళ్ళందరికీ సహాయం చేసే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ గారి ప్రభుత్వం. వచ్చేది మనమే, చేసేది మనమే. మీ అందరూ మా మీద ప్రేమతో ఆ ఓట్లేసి మే పదమూడు జరిగే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటు హక్కు నాకు, మన ఎంపీ అభ్యర్థి అయిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను. చెప్పిన
హలో
మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలబండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నది జగను. చెప్పిన మాట చెప్పినట్టు చేసిన మాట.
హలో సార్, జోహార్ వైఎస్ఆర్. ఈరోజు జముకులదిన్నె గ్రామానికి ప్రచార కార్యక్రమానికి వచ్చేసినప్పుడు, అదేవిధంగా అనపర్తి వారి రెండు కలిపి ప్రచారంకి వచ్చేసిన ఇంతమంది మా మీద ప్రేమతో ఇక్కడ వచ్చేసిన జగన్ అభిమానులందరికీ, రాజశేఖర అభిమానులందరికీ, బూచేపల్లి అభిమానులందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా. మన ప్రీతమ నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మన ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ ఆశీస్సులతో, నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, రాజశేఖర గారి దీవెనలతో ఈ గ్రామం ఎప్పుడు వచ్చినా కూడా మాకు మంచి మంచి సపోర్ట్ ఇస్తూ, బీసీ సోదరుల కోసం, ఎస్సీ సోదరులందరి కోసం, ఎస్టీ సోదరులందరి కోసం, మైనార్టీల కోసం, ముఖ్యంగా రైతుల కోసం అండగా ఉన్న ఒకే ఒక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే, ఆ రోజు రాజశేఖర్ గారు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా, మడమ తిప్పకుండా ఇచ్చిన హామీలు నెరవేరిసి, మళ్ళా జగన్ వచ్చిన తర్వాత నవరత్న పథకాల ద్వారా పేదవాళ్ళందరికీ దగ్గరయ్యి ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చిన దమ్ము, ధైర్యం, సత్తా ఉన్న ఒకే ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. జగన్ మొదటి నుంచి ఒకటే చెప్తాడు, నేను ఇచ్చిన మాట ప్రకారం ప్రతి పథకానికి పేదవాడికి అందుంటే మళ్ళా నన్ను ఆశీర్వదించండి, మళ్ళా సీఎం కుర్చీలో కూర్చోబెట్టమని చెప్పేసి జగన్మోహన్ గారు కోరుకున్నారు. అదేవిధంగా మన ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు, ముఖ్యంగా అమ్మఒడి కానీ, చేయూత కానీ, ఆసరా పథకాలు గత ప్రభుత్వంలో ఎవరు చేయని విధంగా అమ్మఒడి పథకం ప్రవేశపెట్టి ప్రతి అక్కా చెల్లెల అకౌంట్ లో పదిహేను వేల రూపాయలు వేసిన మహానుభావుడి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా కొత్త మేనిఫెస్టోలో పదిహేడు వేల రూపాయలు రైతు భరోసా అంతకుముందు పదమూడు వేల ఐదు వందలు ఉంటే జగన్ మళ్ళా కొత్త మేనిఫెస్టోలో పదిహేను వేలు పదహారు వేల రూపాయలు చేస్తున్నారు. ఈ పథకాలన్నీ పేదవాళ్ళ కోసం, బడుగు వర్గాలందరి కోసం, ఎస్సీల కోసం, బీసీల కోసం, రైతుల కోసం ఉపయోగపడే పథకాలు. మీరు ఎవరు గమనించండి, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు పరిపాలనలో రెండు వేల పద్నాలుగులో ఎన్నో హామీలు ఇచ్చారు, ఆరు వందల పైన హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఒక్కడు కూడా నెరవేర్చలా. మళ్ళా ఎలక్షన్ వచ్చాయని చెప్పేసి ఎన్నో కలబోలు మాటలు చెప్పేసి ఎన్నో హామీలు ఇస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితే లేదు.
ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి, నికాసు రాజకీయం చేసే వ్యక్తి, దమ్ము ధైర్యం సత్తా ఉన్న వ్యక్తి, ఒకసారి మాట ఇస్తే ఎన్ని ఆర్థిక ఇబ్బంది జరిగినా పేదవాళ్ళ కోసం అండగా ఉండాలి, నా పేదవాళ్ళు బాగా చూసుకోవాలని చెప్పేసి ఈ హామీలు నెరవేర్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు ఉన్నారు. కాబట్టి మీ అందరూ గమనించండి, ఈ రాష్ట్రంలో పేదలకి పెత్తందారులు జరిగే యుద్ధంలో పేదలందరూ వైఎస్ జగన్మోహన్ గారినే ముఖ్యమంత్రి చేసుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పేదవాళ్ళందరూ తొంభై ఐదు పర్సెంట్ పేదవాళ్ళే ఉన్నారు. ప్రతి పథకం కూడా పేదవాడికి ఇంటి దగ్గరికి వస్తుందంటే జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అదేవిధంగా రైతులందరి కోసం ఆర్పీకే పెట్టేసి ఇప్పుడు ఎరువులు కావాలా, విత్తనాలు కావాలా, నేరుగా మీకు ఆర్పీకే అప్లై చేస్తే మీకు అన్ని విత్తనాలు ఎరువులు వచ్చాయి. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో అమూల్ డైరీ పెట్టిన తర్వాత, అంతకుముందు అమూల్ డైరీ రాకముందు పాల రేటు నలభై రూపాయల నుంచి యాభై రూపాయలు ఉండేది. కానీ అమూల్ డైరీ పెట్టిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా మహిళలందరూ పాలు పెట్టుకునే ప్రతి మహిళలు కూడా లీటర్కి ఎనభై రూపాయలు వస్తున్నా కూడా జగన్మోహన్ గారి పుణ్యం అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎన్ని పథకాలన్నీ పేదవాళ్ళకి వస్తున్నాయి కాబట్టి మీకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ ప్రభుత్వం కాబట్టి మీకు ఇచ్చిన పథకాలు కొనసాగిస్తాం కాబట్టి మీరందరూ కలిసిమెలిసి మే పదమూడు జరిగే ఎలక్షన్ లో మీ అమూల్యమైన ఓటు హక్కు ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ నాకు ఒక ఓటు, మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి ఒక ఓటు వేసి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా ప్రార్థించుకుంటూ ఈ రోజు మిట్ట మధ్యాహ్నం కూడా లెక్క చేయకుండా జగన్ మీద ప్రేమతో, మా మీద ప్రేమతో కలిసి వచ్చిన మహిళా వాళ్ళందరికీ, అక్క చెల్లెళ్ళందరికీ కూడా, అన్నదమ్ములకి, రైతు సోదరులకి నమస్కారం తెలియజేసుకుంటూ ఒకటి.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.